జ్యోతిష అభిలాష మిత్రులకి స్వాగతం. ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. సో ఈ వీడియోలో మనము పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే గవర్నమెంట్ తరఫున వాదించేటటువంటి లాయరు, అతని యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ జాతకము లగ్నము అగ్నితత్వ రాశి అయిన ధనుసు రాశి అయింది. ధనుసు రాశికి అధిపతి గురువు. ఈ గురువు న్యాయం, న్యాయస్థానాలు వీటికి సంబంధించినటువంటి ప్లానెట్. వాక్ స్థానంలో రెండవ స్థానంలో శని భగవానుడు, శనికి సంబంధించినటువంటి ఆయన సొంత రాశి అయినటువంటి మకరంలోనూ ఉన్నాడు అన్నమాట. సో 10వ స్థానమునందు ఇక్కడ మనకు న్యాయాన్ని సూచించే గురుడు శిక్షలను సూచించే కుజునితో కలవడం జరిగిందనమాట. న్యాయాన్ని సూచించే గురువుడు శిక్షలను సూచించే కుజునితో కలవడం జరిగింది. రాజయోగ కారకులైన భాగ్య రాజాధిపతులు అంటే 9, 10 స్థానాల అధిపతులు అష్టమంలో కలవడం వలన కీర్తిని, విజయాన్ని కలిగించాయి అన్నమాట. పదవ అధిపతిపై శని దృష్టి. పదవ అధిపతి ఇక్కడ మనకు ధనస్సు లగ్నం నుంచి బుధుడు అయ్యాడు. ఆ బుధుడిపై శని దృష్టి, రెండవ స్థానం నుంచి శని దృష్టి పడింది. శనిపై గురుడి దృష్టి కూడా పడింది. ఇక్కడ శనిపై గురుని దృష్టి, గురుడు 10లో ఉన్నాడు. 10 నుంచి గురుని యొక్క 5వ దృష్టి శని మీద పడింది. ఈ కారణంగా వీరు న్యాయపరమైన తెలివితేటలు సహజంగానే ఏర్పడ్డాయన్నమాట. అలాగే ఇక్కడ చూస్తే మనకు 5వ అధిపతి కుజుడు వర్గోత్తమ స్థితి, నవాంశలు కూడా అదే ఇంట్లో ఉన్నాడు, కన్యారాశిలో వర్గోత్తమ స్థితి. దీనివల్ల వీళ్ళకి చొచ్చుకుపోయే గుణం వచ్చిందనమాట. అంటే వాదన పటిమ, అలాగే చొచ్చుకుపోయే గుణం ఈ కుజుడు వల్ల వచ్చిందనమాట, వర్గోత్తమ స్థితి వల్ల. అలాగే పంచమాధిపతికి లగ్నాధిపతితో 10లో సంబంధం వల్ల జాతకం మరింత బలపడింది. లగ్నాధిపతి కుజుడు, లగ్నాధిపతి అయినటువంటి గురువు, పంచమాధిపతి అయిన కుజుడు 10వ ఇంట్లో ఉండడం వల్ల మరింత బలం కలిగిందనమాట. అలాగే గురుడు దశమంలో ఉండడం, దశమాధిపతికి రవితో కలయిక వీరికి ప్రభుత్వ సర్వీస్నిచ్చింది. ఈ విధంగా మనము పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క జాతక విశ్లేషణ చేయడం జరిగింది. స్వస్తి.